నవంబర్ ఇరవై తొమ్మిది రెండు వేల తొమ్మిది రోజు చేసినటువంటి దీక్షా దివాస్ సంబంధించి మళ్ళీ పదిహేను సంవత్సరాల తర్వాత ఆ దీక్షని మరి గుర్తు చేసుకుంటూ మరొకసారి ఏదైతే బీఆర్ఎస్ పార్టీ నుంచి కూడా ఒక అంశాన్ని అయితే చూస్తా ఉన్నాము. ఇదే అంశంపైన కొంతమంది బీఆర్ఎస్ నేతలు ఉన్నారు, వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి బ్రదర్, ఎట్లా చూస్తారు ఇవాళ దీక్షా దివాస్ అంటూ కేసీఆర్ చేసినటువంటి ఒక అమర నిరాహార దీక్షని మళ్ళీ గుర్తు చేసుకుంటా ఉన్నాం?
డెఫినెట్లీ, ఎందుకంటే ఇప్పుడు కేసీఆర్ గారు తెలంగాణ వచ్చుడో కేసీఆర్ చచ్చుడో అనే నినాదంతో నవంబర్ ఇరవై తొమ్మిది రెండు వేల తొమ్మిదిలో ఏ రోజైతే దీక్షకి పూనుకున్నారో, ఇది మన తెలంగాణ రాష్ట్రం సాధించడానికి అంటే ప్రా పదవీ త్యాగం తర్వాత ఆయన ప్రాణ త్యాగాన్ని సిద్ధపడిన తర్వాత తెలంగాణ రాష్ట్రం ఏర్పడడానికి ప్రక్రియ అనేది మొదలు కావడం జరిగింది. ఎప్పుడైతే కేసీఆర్ గారు ఆమరణ నిరాహార దీక్ష పూనుకున్నారో అప్పుడే మన తెలంగాణ రాష్ట్రం శ్రీకృష్ణ కమిటీ వేయడం కానీ ఇతర అంశాలు రాష్ట్రం ఇవ్వాలి అనే ఉద్దేశం ప్రజలకు కనిపించడం జరిగింది. ముఖ్యంగా కేసీఆర్ గారు పార్టీ స్థాపించినప్పటి నుంచి కూడా ఉద్యమం ఏదైతే ఈ దీక్షకి పూనుకున్నారో, అంటే తన ప్రాణాన్ని సైతం లెక్క చేయకుండా తెలంగాణ ప్రజల కోసమే నేనున్నాను, తెలంగాణ సాధించడమే నా జీవిత ఆశయం అనే ఉద్దేశంతో కొట్లాడి ప్రతి ఒక్క వర్గాన్ని ఒప్పించి సమైక్య ఆంధ్ర ఆంధ్ర ప్రాంత సమైక్య పాలకులందరినీ కూడా కాదని, ఎందుకంటే ఎవరు ఎన్ని ప్రయత్నాలు చేసినా ఉద్యమం నీరుగార్చడానికి ఎంతోమంది ఎన్నో ప్రయత్నాలు చేయడం జరిగింది. సో ఇండస్ట్రియలిస్ట్ కానీ పొలిటీషియన్స్ కానీ అన్ని వర్గాల వాళ్ళు ఎన్నో ఆటంకులు క్రియేట్ చేసినా కూడా కేసీఆర్ గారు మొక్కవని విశ్వాసంతో తెలంగాణ సాధించాల్సిందే అని గట్టి పట్టుదలతో రాష్ట్రం కోసం కొట్లాడడం జరిగింది. మరి ఆ కొట్లాడిన రాష్ట్రాన్ని సాధించడమే కాకుండా చరిత్రలోనే ఎన్నో రాష్ట్రాలకి సీఎంలు మాత్రమే ఉంటారు, కానీ తెలంగాణకు మాత్రం తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన సీఎం మా కేసీఆర్ గారు. అండ్ కేసీఆర్ గారు అంటే తెలంగాణకి బలం కేసీఆర్ గారు.
అంటే ఇవాళ రేవంత్ రెడ్డి కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా చేస్తా అనడము, తెలంగాణ గడ్డ కేసీఆర్ అనే ఇంక పదిహేనులో అసలు మా మాటే రాదు అని చెప్పి అనేక సార్లు మాట్లాడడం చూసినాం. నిజంగానే కేసీఆర్ని తెలంగాణ గడ్డ మర్చిపోతుందా?
డెఫినెట్గా ఒక విషయం ఇక్కడ రేవంత్ రెడ్డి గారు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, కేసీఆర్ గారు లేకపోతే తెలంగాణ రాష్ట్రం అనేది వచ్చేదే కాదు. తెలంగాణ రాష్ట్రం వచ్చి ఉండకపోతే అసలు టీ కాంగ్రెస్ అనే పార్టీ ఉండేది కాదు, ఆయనకు అసలు సీఎం అయ్యే అవకాశమే ఉండేది కాదు. ఒకవేళ ఇండైరెక్ట్గా చెప్పాలంటే రేవంత్ రెడ్డి గారు కూడా కేసీఆర్ గారికి డెఫినెట్లీ thanks చెప్పాల్సిన అవకాశం ఉంది. ఎందుకంటే ఎందుకంటే ఇప్పుడు కేసీ తెలంగాణ రాష్ట్రం సాధించకపోతే అసలు ఆయన సీఎం అయ్యే అవకాశం ఉండేది కాదు కదా. ఎందుకంటే ఆయన ఇంతకుముందు ఉన్న పార్టీలో టీడీపీలోగా టీడీపీలో చాలా సమస్యలు ఉన్నారు. మళ్ళీ అదే పార్టీలోంచి వచ్చి అదే పార్టీ పైన విమర్శలు చేయడం, మళ్ళీ తర్వాత కాంగ్రెస్లో టీడీపీలో ఉన్నప్పుడు కాంగ్రెస్ పైన విమర్శలు చేయడం, తర్వాత ఇప్పుడు కాంగ్రెస్లోకి వచ్చిన తర్వాత ఇతర పార్టీల పైన విమర్శలు చేయడం చేస్తున్నారు తప్ప, ఎందుకంటే ఇప్పుడు టీడీపీలో ఉన్నప్పుడు కాంగ్రెస్ సోనియా గాంధీని చాలాసార్లు ఆయన అవమానించడం జరిగింది. మళ్ళీ అదే కాంగ్రెస్లోకి వచ్చినాక సోనియా అమ్మని దేవత అని కూడా అనడం జరుగుతుంది. సో ఆయన సిచ్యువేషన్ తగ్గట్టు మాటలు మారుస్తున్నాడు అనేది ప్రజలకు ఆల్రెడీ అర్థమైంది. ఇప్పుడు మామూలుగా ఇప్పుడు గెలవడం కూడా ఎందుకు గెలిచారు అంటే ఓన్లీ వాళ్ళు ఆచరణకు అమలు కాని హామీలు ఇచ్చి ప్రజలను మోసం చేసి మాత్రమే ఆయన అధికారంలోకి రావడం జరిగింది. మరి మీరు అడిగినట్టుగా కేసీఆర్ ఆనవాళ్ళు తీయడం అనేది ఇంపాసిబుల్. ఎందుకంటే కేసీఆర్ తెలంగాణ అంటే కేసీఆర్, కేసీఆర్ అంటే తెలంగాణ అన్న అంతే విధంగా కేసీఆర్ గారు ప్రతి ఒక్కరి గుండెల్లో ఉన్నారు. ఎందుకంటే ఈ తరమే కాదు, తరతరాలు తరతరాలు కూడా తెలంగాణ సాధించిన వ్యక్తిగా కేసీఆర్ పేరు చరిత్రలో నిలిచిపోవడం అనేది ఖాయం. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం సాధించడమే కాకుండా తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన తర్వాత అంతటితో నా పని అయిపోయింది అనుకోకుండా కేసీఆర్ గారు సాధించిన తెలంగాణని బంగారు తెలంగాణగా మార్చడానికి ఎన్నో ప్రయత్నాలు చేయడం జరిగింది. మరి ఆయన చెప్పిన విధంగా చేసి చూపించడం కూడా జరిగింది. ఎందుకంటే గత పది సంవత్సరాలలో మనకి ఏవైతే ఏదైతే రీజన్స్ మనం ప్రత్యేక రాష్ట్రం కావాలనుకున్నామో నీళ్లు కానీ, నియామకాలు కానీ, నిధులు కానీ అన్నిట్లో కూడా ప- సాధించడం జరిగింది. కరెంటు విషయంలో ఎందుకంటే ఇరవై నాలుగు గ- గంటలు కరెంట్ ఇచ్చిన మొదటి రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం. సమ్మర్లో కూడా పవర్ కట్స్ లేకుండా ఇండస్ట్రీస్కి కానీ ఇండస్ట్రీస్ ఇండస్ట్రియల్ పాలసీస్ తీసుకురావడం వల్ల కూడా కొత్త కంపెనీస్ రావడం జరిగింది. ఓవరాల్గా డెవలప్మెంట్ అనేది జరిగింది. సంక్షేమము, అభివృద్ధి రెండు సమపాలలో చేసి చూపించి దేశంలోనే మిగతా రాష్ట్రాలకి ఆదర్శంగా తెలంగాణ నిలపడం జరిగింది.